Mukesh Ambani భార్య నీతా అంబానీ అని అందరికీ తెలిసిందే. అయితే ఈమె అంబానీ కోడలు కాకముందే ఆమె లైఫ్ ఎలా ఉండేది అన్న విషయం చాలామందికి తెలియకపోవచ్చు. ఈ విషయాన్ని ఆమె స్వయంగా ఒక ఇంటర్వ్యూలో తెలియజేస్తూ గతంలో తనకు ఎదురైన అనుభవాలను గురించి, ఆర్థిక పరిస్థితుల గురించి వివరించారు. ఇటీవల తమ కుమారుడు వివాహం కూడా చాలా గ్రాండ్గా జరిగింది. తన కొడుకు పెళ్లిలో భాగంగా ఆమె కొన్ని లక్షల విలువైన చీరలు, జ్యువెలరీ, డైమండ్స్ ధరించి హైలైట్గా నిలిచింది. 1985లో ముఖేష్ అంబానీ, నీతా అంబానీల వివాహం జరిగిందట. వీరికి ముగ్గురు సంతానం కలరు. అందులో ఒకరు ఇషా, ఆకాష్లు కవల పిల్లలు కాగా చిన్న కొడుకు అనంత్ అంబానీ మూడవ కుమారుడట. వీరందరూ కూడా ప్రస్తుతానికైతే లగ్జరీ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. కానీ యంగేజ్లో ఉన్నప్పుడు నీతా అంబానీ ఆర్థిక సమస్యలను కూడా ఎదుర్కొన్నట్లు తెలిపింది. ఆమె 6 సంవత్సరాల వయసు నుండే భరతనాట్యంలో ట్రైనింగ్ తీసుకొని చాలా తక్కువ సమయంలోనే ప్రొఫెషనల్ డాన్సర్గా పేరు సంపాదించుకుందంట. మొదట్లో ఆమె ఒక డాన్స్ స్కూల్లో కూడా పనిచేసిందట. ఇలాంటి సమయంలోనే ముఖేష్ అంబానీ, ధీరూభాయ్ అంబానీ నీతాని చూశారట. ఆమెను తన కొడుకు ముఖేష్ అంబానీ వివాహం చేసుకుంటారని అడిగారట. అయితే నీతా మాత్రం వివాహం చేసుకున్న తర్వాత తన పని తను చేసుకోవడానికి ఓకే చెప్తేనే వివాహం చేసుకుంటానని చెప్పిందట. అందుకు ముఖేష్ కూడా ఓకే చెప్పడంతో నీతాతో వివాహం జరిగింది. వివాహం అయిన తర్వాత కూడా నీతా అంబానీ స్పెయిన్ ఫ్లవర్ నర్సరీలో టీచర్గా పనిచేశారని తెలిసింది. ఈమె మిలీనియర్ కుటుంబంలో వివాహం చేసుకున్నప్పటికి కూడా తన డ్యాన్స్ స్కిల్స్ను కాపాడుకోవడానికి నెలకు 800 జీతం ఇచ్చే పాఠశాలలో పనిచేసిందని చెప్పడం అందరికీ ఆశ్చర్యాన్ని గురిచేసింది.